అందరికీ నమస్తే, అందరూ బాగున్నారా? Welcome to D's Kitchen and vlogs. ఈరోజు మనము పావ్ బాజీ చేసుకుందాము. దానికోసము క్యారెట్, స్వీట్ కార్ను, క్యాలీఫ్లవరు, ఆలుగడ్డ ముక్కలు అన్నీ ఒక పెద్ద కుక్కర్ తీసుకొని అందులో వేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అన్నీ వేసేసుకొని పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం బటర్ కూడా వేసుకోవాలి. ఒక క్యూబ్ అయితే సరిపోతుంది. తగినన్ని వాటర్ కూడా పోసుకోవాలి. వాటర్ పోసేసిన తర్వాత ఒకసారి ఇట్లా కలుపుకొని నాలుగు విజిల్లు పెట్టేసుకోవాలి. ఇది పెద్ద కుక్కర్ తీసుకుంటున్నాను నేను. రెండు రకాలు చేస్తున్నా కదా పావు బాజీలు అనేటి.
పావ్
బాజీ ఎవరెవరికైతే ఇష్టమో వాళ్ళందరూ కామెంట్ చేయండి. అట్లనే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టేసేయండి. ఎండ్ వరకు చూడండి, చాలా బాగా వచ్చి కుదిరింది పావు బాజీ అనేది. ఇక్కడ నేను విజిల్ పెట్టేస్తున్నా, ఫోర్ విజిల్స్ అయితే సరిపోతుంది. ఆ లోపు ఇక్కడ మనము కొంచెం సోయా, ఒక పిడికెడని సోయా తీసుకొని హాట్ వాటర్లో నానబెట్టేసేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకొని ఇట్లా స్మాష్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ ఫోర్ విజిల్స్ తర్వాత ఇట్లా ఉంది. పప్పు గుత్తితోటి ఎనుపుకోవాలి. ఎనుపుకొని పక్కన వాటర్ ఎక్కువైనాయని కంగారు పడాల్సిన అవసరం లేదు.
వాటర్
మళ్ళీ ఇది మనము తడక ఇచ్చినప్పుడు ఇవన్నీ వాటరు గుంజుకుంటుంది అనమాట. స్టవ్ మీద ఉడికించుకుంటాం కదా ఒక ఫైవ్ మినిట్స్, అప్పుడు గుంజుకుంటుంది. ఇట్లనే ఎనుపుకొని పక్కన పెట్టేసేయండి. కొందరు ఈ వాటర్ తీసేస్తారు, ఈ వాటర్ తీసేయకూడదు, ఎక్స్ట్రా ఉన్న ప్రాబ్లం ఏం లేదు. ఇట్లా పప్పు గుత్తితోటి ఎనుపుకొని పక్కన పెట్టేసి ఒక గిన్నె పెట్టేసేయాలి. నేను ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ తీసుకుంటున్నా. రెండు స్పూన్లు ఆయిల్ వేసేసిన, ఒక రెండు క్యూబ్లు బటర్ కూడా వేసేస్తున్నా. ఇది వేడెక్కిన తర్వాత ఒక పెద్ద ఉల్లిగడ్డ సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి, అవి కూడా వేసేసుకోవాలి. కొంచెం ఫ్రై కానియాలన్నమాట. ఉల్లిగడ్డ ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి, కలుపుకోవాలి.
వేసుకోవాలి.
తర్వాత కొంచెం పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా కలుపుకోవాలి. కొంచెం లైట్ కలర్ వచ్చేయాలన్నమాట ఉల్లిగడ్డ అనేది. ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకొని కాశ్మీరీ రెడ్ చిల్లీ ఒక రెండు స్పూన్లు తీసుకోవాలి. ఇది నేను రెండు పావు బాజీలు చేస్తున్నా కదా, అందుకోసమే కాశ్మీరీ రెడ్ చిల్లీ రెండు స్పూన్లు వేసుకున్నా. మీరు ఒకటే చేసినప్పుడు, ఒకే రకం చేసినప్పుడు ఒకటే స్పూన్ వేసుకోండి. కాశ్మీరీ రెడ్ చిల్లీ కలర్ మంచిగా వస్తుంది. తర్వాత ఇక్కడ ఒక క్యాప్సికము సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నా, అది కూడా వేసేయాలి. వేసేసి కొంచెం ఇట్లా ఒక వన్ సెకండ్ ఇట్లా ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్ తొందరగానే మగ్గిపోతుంది కాబట్టి ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఒక నాలుగు టమాటాలు మిక్సీ పట్టి పెట్టేసిన, అది వేసేసిన. అది వేసేసి మంచిగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ ఇది ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక సాల్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ వెజిటబుల్స్ ఉడకబెట్టినప్పుడు సాల్ట్ వేసినాం కదా, కొంచెం తక్కువనే వేసుకోవాలి. ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ పావు బాజీ మసాలా వేసేసిన నేను, ఇది కూడా వేసి కలుపుకోవాలి. కొంచెం నేను ఇందులోంచి సగం తీసి పక్కన పెట్టేస్తున్నా. నేను రెండు రకాలు చేస్తున్నా అని చెప్పిన కదా. ఇది రెగ్యులర్గా చేసే పావు బాజీ కోసము ఇక్కడ నేను కొంచెము తీసి పక్కన పెట్టేసిన. పక్కన పెట్టేసి ఇప్పుడు ఇక్కడ మనము ఉడికించి పెట్టుకున్నాం కదా వెజిటేబుల్స్ అన్నీ కుక్కర్లో, అది సగము ఇందులో పోసేయాలి. ఈ నాన్ స్టిక్ ప్యాన్లో చేసిన దాంట్లో సగం పోసేయాలి. ఇది రెగ్యులర్గా చేసే పావు బాజీ అనమాట.
ఇందులో నేను కార్న్ ఎక్స్ట్రా యాడ్ చేసిన, మీకు నచ్చకపోతే స్కిప్ చేయండి. క్యాప్సికమ్ కూడా మీ ఇష్టము, మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇక్కడ అది వెజిటేబుల్ది కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనికే పక్కన పెట్టేసిన నేను. ఇక్కడ మళ్ళీ మనం సగం తీసి పక్కన పెట్టేసినాం కదా, అందులో సోయా వేసేసి ఇట్లా చూపిస్తున్న విధంగా ఎనుపుకొని పక్కన పెట్టేసేయాలి. స్మాష్ అయిపోవాలి సోయా మొత్తము ఇందులో. ఇది సోయాది పావు బాజీ చేస్తున్నా అని చెప్పేసిన కదా, ఇక్కడ కడాయిలో కొంచెం తీసి పెట్టిన కదా నేను కర్రీ అనేది, అది ఇప్పుడు కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు సోయా మనము ఎనుపుకొని పెట్టుకున్నాం కదా కుక్కర్లో, అది వేసేయాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇది ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి ఉడకనియాలి. ఉడికితే దగ్గరికి అయిపోతుంది అనమాట. రెండు పావు బాజీలు ఒక్కొక్కటి ఒక్కొక్క పొయ్యి మీద పెట్టేసి ఉడికిస్తున్నాను నేను. ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే దగ్గరికి అయిపోతాయి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత తడకా పెట్టుకోవాలి. కొంచెము ఈ టైంలో కూడా ఎనుపుకోవాలి. ఇట్లా చూపిస్తున్న విధంగా ఎనుపుకుంటే కొంచెం అన్నీ మిక్స్ అయిపోయి టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది అనమాట. ఇక్కడ తడకా పెట్టేద్దాము. రెండు టూ క్యూబ్స్ బటర్ వేసేసుకుందాము. బటరు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. నేను కొంచెం తక్కువ వేస్తున్నా, మొత్తము అయిన తర్వాత అప్పుడు వేసుకుందామని నేను తడకా కోసం కొంచెమే వేసేస్తున్నా. మీరు కావాలంటే ఎక్కువ వేసుకోరి. ఫోర్ క్యూబ్స్ వేసి పెట్టేసుకోండి. ఇక్కడ ఒక రెండు స్పూన్లు కసూరి మెతి వేసుకోవాలి. ఈ తడక రెండు పావు బాజీలకు చేస్తున్నా కదా నేను, ఒక స్పూను పావు బాజీ మసాలా కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి ఒక సెకండ్. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి, సన్నగా తరిగి పెట్టేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత సెకండ్ ఫ్రై చేసుకోవాలి.
ఒక
ఫ్రై చేసుకున్నాక రెండు పావు పావు బాజీలు చేసి మనం పక్కన పెట్టేసినాం కదా, ఈ తడక సగం సగము అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని కలుపుకో. ఈ కడాయిలో చేసింది సోయా బాజీ అనమాట. దీంట్లో నేను సగం వేసేస్తున్నా. వేసేసి కలుపు. సోయా పావు బాజీ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.
కోవాలి.
నాకైతే బాగా కుదిరింది. నేను ఇది ఫోర్త్ టైము చేయడము. మీరు ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఇది హెల్దీ కూడా. ఈ సోయా పావు బాజీ ఇట్లా చేసుకోవడం చాలా బాగుంటుంది. బయట ఎక్కడ మనకు దొరకదు, అందుకని మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను నార్మల్ సోయా బాజీ సోయా పావు బాజీ కోసం కూడా చేసిన కదా, అది కూడా కలిపేసి పక్కన పెట్టేసేయాలి. తడక వేసి ఇప్పుడు మనము పావులు ఫ్రై చేసుకుందాము. ఒక క్యూబ్ బటర్ వేసేసుకోవాలి. బటర్ వేసుకొని కొంచెం పావు బాజీ మసాలా వేసుకొని కొంచెం కసూరి మెత్తి కూడా వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై కానియాలి. ఫ్రై అయిన మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి.
బటర్
నేను ఒకటే క్యూబ్ వేసిన, తర్వాత వేసుకోవచ్చు అనేసి ఇక్కడ కొంచెం ఇట్లా ఒక సెకండ్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక పావులు కట్ చేసి పెట్టుకోవాలి. ఇట్లా చూపిస్తున్న విధంగా ఇట్లా ఒత్తి పెట్టి ఫ్రై చేయాలన్నమాట. ఒత్తి పెట్టి ఫ్రై చేస్తే ఆ మసాలా అనేది పావులకు మంచిగా పట్టేస్తుంది. కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇట్లా పావులని ఒక టూ సెకండ్స్ ఫ్రై చేసుకోవాలి.
ఇట్లీ
ఫ్రై చేసుకున్న తర్వాత కొత్తిమీర చల్లుకోవాలి. కొత్తిమీర చల్లుకొని తీసేయడమే, పావు రెడీ అయిపోయినట్టే. ఫ్లేవర్ అనేది బాగుంటుంది ఇట్లా ఫ్రై చేయడం వల్ల. మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయండి.
లైక్ చేయడం మర్చిపోకండి.
ఈ బాజీలని
ఇవి సిక్స్ మెంబర్స్కి సరిపోతాయి. రెండు రకాలు చేసిన కదా, పావులు అయితే నేను నాలుగే వేయించి పెట్టుకున్నా నా మటుకే. తర్వాత ఎవ పిల్లలకు నేను వేడిగా చేసిస్తాను చేయలేదు. ఇక్కడ నేను సర్వ్ చేసుకుంటున్నా. ఇది నార్మల్ భాజీ చూడండి ఎట్లా వచ్చిందో టెక్స్చర్ అనేది. మనము ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే మంచి టెక్స్చర్ వస్తుంది అనమాట. వాటర్ ఎక్కువైనాయి అని భయపడాల్సిన అవసరం లేదు. ఇది సోయా భాజీ, ఇది కూడా మంచిగా దగ్గరికి అయిపోయింది చూడండి. ఇది కూడా సర్వ్ చేసుకుంటున్నా నేను. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది సోయా పావ్ బాజీ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
హాట్ హాట్
హాట్గా మనం పావులు కూడా సర్వ్ చేసుకుందాము. ఇక్కడ పావులు కూడా పెట్టేస్తున్నా నేను. పావులు కూడా చాలా మంచిగా ఫ్రై అయిపోయినాయి. మనం ఇంట్లో ఇట్లా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే అందరము హ్యాపీగా తినేయొచ్చు. నైట్ డిన్నర్కి కానీ ఈవినింగ్ స్నాక్స్కి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇట్లా ప్రిపేర్ చేసేయండి. ఇక్కడ నేను బటర్ వేసుకుంటా తర్వాత అని చెప్పిన కదా, నేను బటర్ వేసుకుంటున్నా బాజీల మీద. చూడండి, ఇట్లా బటర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. మనం బయట తిన్నప్పుడు ఇట్లనే మనకు బటర్ వేసిస్తారన్నమాట.
ఉల్లిగడ్డలు
ఇక్కడ నిమ్మకాయలు పెట్టి సర్వ్ చేసేసుకున్నా. ఇక్కడ నేను టేస్ట్ చేస్తున్నా. నాకైతే ఆకలి అవుతుంది, మార్నింగ్ నుంచి ఏం తినలేదు నేను. ఈ పావు బాజీ తిందామని పావు బాజీ చేసుకొని తింటా అని చాలా బాగా కుదిరింది, నాకైతే నచ్చింది. ఫస్ట్ ఇక్కడ నేను నార్మల్ పావు బాజీ తిన్నా, చాలా బాగుంది. తర్వాత సోయా పావు బాజీ కూడా ట్రై చేస్తున్నా, అది కూడా చాలా బాగుంది. Thanks for watching. Subscribe చేసుకోండి, చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి.
లైక్ చేయి.
మీరు కూడా ఈ రెండు రకాల పావు బాజీలు ఇంట్లో వండుకొని ట్రై చేసి నాకు కూడా మళ్ళా కామెంట్లో ఎట్లా వచ్చిందో చెప్పేయండి. Thanks for watching.